బీసీ ఉద్యోగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా పీలేరులో వివిధ ప్రజా సంఘాల సారథ్యంలో బీసీ మండల కమిషన్ సిఫారసులను అమలు చేయాలి అని కోరుతూ పట్టణ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ఎదురుగా ధర్నా నిర్వహించారు. అనంతరం డీడీలో సుబ్రహ్మణ్యం మరియు విజయకుమార్ రెడ్డిలకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ ఉద్యోగుల సంఘం కన్వీనర్ రాయల్ బాబు రాజేంద్ర ప్రసాద్, రాష్ట్ర ప్రజా సంఘాల నాయకులు గుర్రం నారాయణ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశించిన రాజ్యాంగ ఫలాలు బీసీలకు అందేంత వరకు తన సహకారం ఉంటుందన్నారు.
బీసీ కమిషన్ సిఫారసులను అమలు చేయాలనే ఉద్దేశంతో ర్యాలీ చేయడం, అలాగే ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ధర్నా చేసి అనంతరం వినతిపత్రం సమర్పిస్తున్నాం. భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అప్పటి మొరార్జీ దేశాయ్ జనతా గవర్నమెంట్లో బీసీల కోసం రెండవ కమిషన్ను వేయడం జరిగింది. దాని పేరే బీసీ మండల కమిషన్. పంతొమ్మిది వందల ఎనభై డిసెంబర్ ముప్పై ఒకటిలో తేదీన బీపీ మండల్ గారు ఆయన ఏదైతే నివేదిక చేశాడో అది అప్పుడున్నటువంటి రాష్ట్రపతికి సమర్పించడం జరిగింది. దాదాపు నలభై సిఫారసులు అమలు ఆయన సిఫారసు చేస్తే కేవలం ఒకే ఒక్క సిఫారసుతో పంతొమ్మిది వందల తొంభైలో పిపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉంటే ఆయన అమలు చేయడం జరిగింది. ఆ తదనంతరం అగ్రవర్ణాలు ఎంత గోలపెట్టాయో మీకు అందరికీ కూడా తెలుసు. అది ఏమంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ మాత్రమే, ఆ ఒకే ఒక్క డిమాండ్ మాత్రము అమలు చేస్తే దాన్ని కోర్టు అడ్డంకులు కూడా సృష్టిస్తే అటు తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంత దాని దానితో పాటు చేసినటువంటి ఏ సిఫారసును కూడా దాదాపు నలభై నాలుగు సంవత్సరాలు అవుతుంది. దాన్ని ఏ పాలక వర్గాలు ఎవరు కానీ దాన్ని ముట్టుకున్న దాఖలా పలదు. దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు తక్కువ శాతం ఉన్నటువంటి జనాలు ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, ఎక్కువ లబ్ధి పొందుతున్న జనాలు తక్కువ పొందుతున్నారు. అదే మా ఆరాటం, అదే మా పోరాటం. అందుకే రాష్ట్ర కమిటీ ఏదైతే బీసీ ఉద్యోగుల సంఘం పిలుపు ఇచ్చారో ఆ పిలుపు మేరకు మేము ఈ కార్యక్రమం చేపట్టి చేపట్టడం జరుగుతూ ఉంది.